స్వామివారిని రాత్రి పోయి వీడు ఇంత భక్తి అని తెలిసి ఆయనతో పాచికలాడినట్టు కూడా మనం చరిత్రలో చూస్తున్నాం. అక్కడికి తిరుమలకు పోతే కూడా తిరుమలకు ముందు రైట్ సైడ్లో, గుడికి రైట్ సైడ్లో ఆడ పాచికలాడినటువంటి దృశ్యం మనకు కనబడుతుంది. అంటే ఇవన్నీ ఎవిడెన్సెస్ ఉన్నాయి. ఇది చరిత్ర చారిత్రాత్మక కూడా కొంత నమోదై ఉంది. కానీ హాతీరాం బాబా ఎవరు అనేది ఉండే. అయితే హాతీరాం బాబా ఎవరనడానికి ఒకటే కారణం ఏంటంటే, ఎప్పుడైతే హాతీరాం బాబా స్వయం సమాధి అయిండో, చనిపోయిన తర్వాత ఆయన పేరు మీద ఈ మఠం ఏర్పడ్డది అక్కడ. అంటే అది కూడా ఇతనే చెప్పాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి బా బాలాజీగా పేరు పెట్టింది కూడా హాతీరాం బాబా అతనికి. పెట్టగానే అతను అంటే భక్తుడు నా కింద ఉండొద్దు, భక్తుడు నాకంటే ఒక గజం పైన ఉండాలని. మీరు చూడండి, అక్కడ పోయినాక ఆయన మఠం పైన ఉంటుంది, దేవాలయం కింద ఉంటుంది. అందుకోసం ఆయన అక్కడ మఠం నిర్మించుకొని ఉంటే అతని ఆ పొద్దున ఆయన వెళ్తేనే ఇప్పటికి కూడా ఆ కార్యక్రమాలు ఆయన మఠం నుంచి వచ్చినటువంటి దీపంతోనే.